శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ శోభయాత్ర పేరిట నగరంలో నిర్వహించిన భారీ బైక్ ర్యాలీ విజయవంతమైందని శ్రీరామ ఉత్సవ సమితి అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పతివాడ రామరాజు, ఉపాధ్యక్షులు రామ్ కుమార్ రామదేవ్ ఆనందం వ్యక్తం చేశారు. గతం కంటే ఎక్కువగా భక్తులు ర్యాలీలో పాల్గొన్నారని, తిలకించడానికి కూడా పెద్ద సంఖ్యలో జనం విచ్చేశారని చెప్పారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. స్థానిక జాంపేట గణేష్ చౌక్ లోని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం అధిపతి విరజానంద స్వామి, అఖిల భారత ధర్మ జాగరణ ప్రముఖ ఆలే శ్యామ్ కుమార్ ఉత్తేజకరమైన ప్రసంగాలు చేశారని రామరాజు తెలిపారు. కార్యదర్శి ఎడ్లపల్లి అయ్యప్ప, కార్యవర్గ సభ్యులు గంటపూడి సురేష్, కర్రి శ్రీనివాస్, కొత్త సత్య దినేష్ లాల్, రమణ తదితరులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
ప్రారంభించేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీడియా
మన మన దినేష్ గారు అండ్ రమణ గారు వీళ్ళందరూ కూడా ఫుడ్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్, వాటర్, వీటన్నిటి కార్యక్రమాలు అంటే ఒక అందరూ ర్యాలీ వైపు వెళ్తున్నప్పుడు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అక్కడ ఉన్న వాళ్ళు తిరిగి వచ్చిన వాళ్ళకి అన్ని అరేంజ్ అందరూ చూసుకోవడం జరిగింది. దీంతో పాటు కొన్ని వందల మంది సమయానుకూలంగా పనిచేయడం వలన ఈ విజయవంతంగా మనం పూర్తి చేయగలిగాం. జై శ్రీరామ్. రామరాజు గారు చెప్పినట్టు దీన్ని జస్ట్ నెంబర్స్ చెప్తాను మీకు. ఈ కార్యక్రమానికి దగ్గర దగ్గర మూడు వందల కార్యకర్తలు ఎవరైతే శ్రీరామోత్సవ సంస్థలో ఉన్నారో వాళ్ళు నలభై రోజుల నుంచి నగరాన్ని అలంకరించడానికి ఉపయోగించబడ్డ ఉపయోగించ అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు పనిచేసి ఎఫర్ట్స్ పెట్టగలిగారు. అలాగే దానితో పాటు ఆ రోజు కార్యక్రమానికి ఈ ఈ ఎవరైతే మూడు వందల పైకి ఉన్నారో వీళ్ళతో పాటు దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వాలంటీర్గా వచ్చి జాయిన్ అయ్యారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటంటే వాటర్ సప్లై అవ్వచ్చు, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అవ్వచ్చు, అలాగే నెక్స్ట్ ఏంటంటే ట్రాఫిక్ కంట్రోల్ అవ్వచ్చు, నెక్స్ట్ ఎక్కడైనా సరే ఆ స్వామీజీకి బస ఏర్పాట్లు అవ్వచ్చు, లేదంటే వచ్చిన కార్యకర్తలకి ఏదైనా సరే అవసరాలు ఉన్నా ఇవన్నీ తీర్చుకోవడానికి కూడా దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా ఆ రోజు వాలంటీర్ చేశారు. ఇంకా దీంతో పాటు మనకి వచ్చిన నెంబర్ ఫస్ట్ లెవెల్ నెంబర్స్ ఏంటి అంటే నలభై ఐదు వేల పైచీలకు మెంబర్స్ అయితే నలభై ఐదు వేల పైచీలకు మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారని, అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల బైక్స్ వస్తాయి, అంత నెంబర్స్ వస్తాయి మనకి. అంటే ఇది పోలీసు రకరకాల పోలీసుల వర్గాల నుంచి వచ్చింది. రెండు వందల యాభై మంది పోలీసు బందోబస్తు అన్ని అన్ని కేంద్రాల్లో కూడా సెంట్రలైజ్ చేయబడింది, అంటే డీసెంట్రలైజ్ చేయబడింది. వీళ్ళతో పాటు ఇది ఈ ర్యాలీ మొత్తానికి పదమూడు పాయింట్ జీరో ఏడు ఇంచుమించుగా అన్ని కలుపుకుంటే మనకి ఒక పదమూడున్నర పద్నాలుగు కిలోమీటర్ల జర్నీ జరిగింది. ఈ పద్నాలుగు కిలోమీటర్ల జర్నీలో దగ్గర దగ్గర మనం ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై జంక్షన్లు కవర్ చేసుకుని వచ్చాం. ప్రతి జంక్షన్లోని పోలీసులతో పాటు మన తరపున ఉన్న కార్యకర్తలు వెళ్ళి ముందుగా అక్కడ ఆ ఏరియాని కవర్ చేసుకుని ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో పోలీసులకి ఏమాత్రం శ్రమ కలిగించకుండా మన పని మనమే చేసుకున్నాము. ఇది ప్రతి సంవత్సరం చేసుకున్నది. పోలీసులు కూడా చెప్పేది ఏంటంటే మీ మీ కార్యకర్తలు ఉన్నప్పుడు మాకు పెద్దగా పని ఉండదని వాళ్ళ భరోసాగా ఉండగలిగే పరిస్థితిలో తీసుకొచ్చాము. అలాగే ఈ ఈ కార్యక్రమానికి ఉపయోగించిన వాహనాలు, రకరకాల వాహనాలు, ఈవెన్ బైక్ ర్యాలీ అయినా కూడా చిన్న తిరుపతి నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, లేదంటే అన్నవరం నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, ఒక కళ్యాణ రాముని విరిగించే రథం అవ్వచ్చు, దాంతోపాటు ఆ కొన్ని కొన్ని ఓపెన్ టాప్ ఛత్రపతి శివాజీ రథం అవ్వచ్చు. వీటన్నిటిని కూడా సాంస్కృతిక బై ర్యాలీ కింద కన్వర్ట్ చేయడానికి ఈ సంవత్సరం మేము కొద్దిగా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి మరింత సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ర్యాలీలో యాడ్ చేయాలని, అంటే బైక్ ర్యాలీ అంటే మొదటి మూడు సంవత్సరాలు మన ఉద్దేశం యువతను పార్టిసిపేట్ చేయించడం. బట్ ఈ సంవత్సరం నుంచి మనం అందరినీ అన్ని రకాల వాళ్ళని పార్టిసిపేట్ చేయాలి అని అంటే పూర్తిగా సాంస్కృతికంగా మార్చాలన్నది ఉద్దేశం మనం. దానికి తగ్గ ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం టెస్ట్ ట్రయల్స్ టెస్ట్ రన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్కి అది పూర్తి స్థాయిలో మనం ఒక కళ్యాణ రథాలు అవ్వచ్చు, లేదా సాంస్కృతిక కార్యక్రమాలు అవ్వచ్చు కూడా అంది వేలో మనం అరేంజ్ చేసే ఉద్దేశంలో ఉన్నాము. సో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఫుడ్ ప్యాకెట్స్ అంటే ప్రసాద వితరణ జరిగిందండి. దగ్గర దగ్గర నలభై వేల మంది నలభై వేల మందికి నుంచి యాభై వేల మంది దాకా water distribution, butter milk distribution, అలాగే ఫ్రూటీస్ ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో కూల్ డ్రింక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగినాయి. వీటన్నిటిని కూడా శ్రీరామోత్సవ సమితి ఉండడానికి ఒక పదిహేను మంది ఉన్నా కూడా మా పదిహేను మంది అయ్యేది కాదు. మూడు వందల మంది కోర్ కమిటీ పదిహేను మంది, మెయిన్ సభ్యులేమో ఒక మూడు వందల మంది పార్టిసిపేట్ చేస్తున్నా కూడా నగరం అంతా కూడా ఈ ఉత్సవాన్ని ఏదైతే ఉంది బైక్ ర్యాలీని దత్తత తీసుకుందండి. అది మాత్రం మేము చెప్పగలం. ఆ నగరం అంతలో ప్రతి చోట కూడా ప్రతి వీధిలో కూడా ప్రజలే బయటకు వచ్చి వాళ్ళందరూ వాళ్ళే ఏం ఏం కావాలో అవి అమర్చడము, సపోర్ట్ ఇవ్వడము, జై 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 నాదాలు పలకడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల చాలా కూడా మాకు పని ఈజీ అయిపోయింది. దాంతోపాటు ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, వాళ్ళ ప్రెజెన్స్ ఆదిరెడ్డి ఎమ్మెల్యే వాసు గారు అవ్వచ్చు, లేదంటే మన పురంధేశ్వరి గారు అవ్వచ్చు, మాజీ ఎంపీ భరత్ గారు అవ్వచ్చు, అనుసూరి శ్రీనివాస్ గారు అవ్వచ్చు, అలాగే ఇంకా తదితరులు చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు స్ఫురణకు రావట్లేదు. బట్ వీళ్ళందరి ప్రెజెన్స్ ఏమైందంటే ఈసారి కొత్త ప్రజాప్రతినిధులు ఉండడము, అలాగే అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ లో ముఖ్య అధికారులు కూడా వచ్చి రావడం వల్ల కొత్త ఎవల్యూషన్ అంటాం కదండి, ప్రతి కార్యక్రమం కూడా ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్ ఎదిగి వెళ్తే అవకాశం ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కి మాకు మరింత భరోసా వచ్చింది. ఆ మరింత దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తాము. అలా విధంగా దీన్ని మరి దీంతో పాటు వివిధ కార్యక్రమాలు ఒక శ్రీరామనవమికే పరిమితం కాకుండా శ్రీరామ ఉత్సవ సమితిని మిగతా పండుగలకు కూడా ఎక్స్టెండ్ చేసి దాన్ని కూడా మిగతా పండుగలు కూడా మనకి నగరం నగరం మొత్తం ఆ ఆనందకరంగా సెలబ్రేట్ చేసుకునే విధంగా మార్చాలనేది మా ఉద్దేశం అండి. జై శ్రీరామ్.
మరొకసారి అత్యంత వైభవంగా శ్రీరామ శోభాయాత్ర శ్రీరామ సమితి ఉత్సవ సమితి పేరుతో అత్యంత వైభవంగా నిన్న జరిగింది.
వారం రోజులు మా మిత్రులు మీడియా తరపుని ప్రింట్ మీడియాలో మీరు ఇచ్చిన అనేక కవరేజీల వలన ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఎక్కువ మంది భక్తులు దీంట్లో పాల్గొన్నారు. అందరూ కూడా దాన్ని కూడా చక్కగా కవర్ చేశారు మీ మీడియా మిత్రులందరూ. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అత్యంత క్రమశిక్షణతో ఎక్కడా కూడా ఆగకుండా కంటిన్యూగా ఏదైతే రూట్ అనుకున్నామో రూట్లో కూడా వెళ్ళడానికి సహకరించారు. మీడియా కూడా పూర్తిగా ఉంది. అలాగే దారిలో అనేక మంది భక్తులు, గృహస్థులు వెళ్తున్న వారికి మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగ రూపంలో కావచ్చు, అనేక రూపాల్లో వాళ్ళకి మా సమితి సహకరిస్తూ వారు కూడా దాంట్లో పాల్గొన్నారు. పాల్గొన్న భక్తులు ఎంతమంది ఉన్నారో యాత్రలో, ఆ యాత్ర చూడడానికి, ఆ యాత్రలో పాల్గొన్న భక్తులకి సహాయ సహకారాలు అందించడానికి వచ్చిన గృహిణులు, గృహస్థులు అందరికీ కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఏదైనా సక్సెస్ అవుతుంది, జనం వస్తారు, కానీ క్రమశిక్షణతో జరగడం అనేది ఒకటి అయితే, అటువంటి క్రమశిక్షణ అలవాటు చేయడము, ఎటువంటిదో ఇంతకు ముందు జరిగిందనేది ప్రజలకు చెప్పడము, దీనికి ప్రోత్సహించడము మీ మీడియాపై ఆధారపడి ఉంది. ఐదారు రోజులు మీ మీడియా చేసిన అనేక విషయాల్ని శ్రీరామ సమితి కృతజ్ఞత పూర్వకంగా ఉంటూ ఉంటుంది. ఏదైనా అనుకుంటాము, ఇంతమంది ఒక దగ్గర గుమిగూడారు, ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయేమో అని చూసేవాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు అటువంటిది. కానీ మీ మీడియా హెచ్చరిక కావచ్చు, ఏ సంవత్సరం లేని ఈ సంవత్సరము దరిదాపు ఒక రెండు వందల మందిని ర్యాలీ కూడా రక్షణకు పెట్టుకున్నామో, వారి తాళ్ళు కట్టుకొని కావచ్చు, దేని గురించి కావచ్చు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఏ సంవత్సరము లేనంటే ఈ సంవత్సరము పూర్తిగా వినియోగించబడ్డారు. సిఐ గారు కానీ, ఎస్ఐలు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రతి టర్నింగ్ పాయింట్ దగ్గర వారు ఉన్నారు, మా రక్షక భటులు ఉన్నారు. ఏదైతే ఆర్ఎస్ఎస్ నుంచి రక్షణగా వినియోగించుకున్నామో బయట నుంచి వచ్చిన వారు కాకుండా వీరంతా కూడా క్రమశిక్షణతో జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా మీడియాకి నేను కృతజ్ఞత చెప్తూనే ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగినాయి, దానికి నిన్నే చెప్పాము, మరలా ఒకసారి మనకి మనం చేసుకుంటున్నాం. అటువంటి ఏమైనా ఉంటే అవి వ్యక్తిగతంగా మేము చేసింది కాదు, అనుకోని పరిస్థితులు ఏమైనా జరిగి ఉన్నా కూడా శ్రీరామోత్సవ సమితిని క్షమించాలని కోరుతున్నాం.